Vijayawada పశ్చిమ నియోజకవర్గం నుంచి విశేష ఆదరణ పొందుతూ కాబోయే ఎమ్మెల్యే అనిపించుకుంటున్న షేక్ ఆసిఫ్ మనతో ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే. ప్రజల నుంచి విశేష స్పందన వస్తుంది, ఎట్లా ఉంది సార్?
నమస్తే.
ముఖ్యంగా మైనార్టీ వర్గం సంబంధించి మీరు పార్టీకి చాలా కృషి చేశారు, మీకు టికెట్ కేటాయించారు, ప్రజల్లో ఎటువంటి ఆదరణ వస్తుంది ఇప్పుడు? అంటే
మంచి ఆదరణ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తిని మాకు క్యాండిడేట్గా కేటాయించారని చెప్పేసి వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇంటికి మీరు వెళ్ళేటప్పుడు వారి నుంచి వస్తున్న ఆదరణ, ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా అందుతున్నాయి, పార్టీలకు అతీతంగా వారి నుంచి వస్తున్న స్పందన ఎలా ఉంది?
మంచి ఆదరణ లభిస్తుంది. ముఖ్యంగా వెళ్ళంగానే మా ఇంట్లో అందరూ సంక్షేమ పథకాలు మా ఇళ్ళందరికీ వస్తున్నాయి. ప్రతి ఒక్క గుమ్మం కూడా సంక్షేమ పథకం వస్తుంది. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. అలాగే అభివృద్ధిలో కూడా సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కల్వర్ట్స్ కానీ ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యని వెంటనే పరిష్కరిస్తున్నారు అని చెప్పి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది.
కొద్దిగా సమయంలో ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ కూలిపోయారు, ఈరోజు ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతారు ఆసిఫ్?
తప్పకుండా అసెంబ్లీలో అడుగు పెడతాను, ఎట్టి దాంట్లో సందేహమే లేదు. మంచి మెజార్టీతో గెలిచి పశ్చిమ నియోజకవర్గ సీటు జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తానని చెప్తున్నాను.
మైనార్టీ నాయకులైనా సరే అనేక మత కులాల అతీతంగా మిమ్మల్ని ఆదరిస్తున్నారు. ప్రతి ఇంటింటి కూడా ఏ ఎమ్మెల్యేకి రాని ఆదరణ ఈ రోజు మీకు వస్తుంది ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో. ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
ఇది కులమతాలకు అతీతంగా ఉండే ప్రాంతం. ఇది ఖచ్చితంగా కులమతాలకు అతీతంగా ఉంటాను. బడుగు బలహీన వర్గాల వారందరితో కలిసి మెలిసి నడుస్తాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో అందరితో కలిసి నడిచి నాయకత్వం బలపరుచుకుంటాను.
జనసేన కూటమి గురించి ఏం చెప్తారు? ఇక్కడ పోతిన మహేష్ నేనే పోటీ చేస్తాను అంటున్నారు, మీరు ఏ విధంగా ఎదుర్కొని పోతున్నారు వాళ్ళ యొక్క కూటమి?
పోతిన మహేష్ వచ్చినా, జలీల్ ఖాన్ వచ్చినా, బేగ్ వచ్చినా, ఇంకా చంద్రబాబు వచ్చినా సరే మేము మా పందాలో మేము ముందుకెళ్తాం, దాంట్లో సందేహం లేదు. ఇది వైసీపీ అడ్డా పశ్చిమ నియోజకవర్గం. ఇక్కడ కంటిన్యూ ఇక్కడ మూడోసారి హ్యాట్రిక్ దిశగా ముందుకెళ్తున్నాం. తప్పకుండా పశ్చిమ నియోజకవర్గాన్ని వైసీపీ కైవసం చేసుకుంటుంది. పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలు ఆడిస్తాం, దాంట్లో సందేహమే లేదు.
చెప్పండి అన్న, మీరు ముస్లిం మైనార్టీ నాయకులు, మంత్రివర్గంలో స్థానం ఉండే అవకాశం ఉంది. ఒకవేళ గెలిస్తే 24 ఎన్నికకి సంబంధించి ఖచ్చితంగా మీకంటూ ఒక ప్రాధాన్యత ఉండబోతుంది. ముస్లిం మైనార్టీ వర్గం కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తున్నారు. ఏం చెప్తారు మంత్రివర్గం పైన?
అది ముందు ముందు మీరే తెలుసుకుంటారు. అది దైవ నిర్ణయం, జగనన్న నిర్ణయం. అది దానికి నేనేం మాట్లాడలేను ఇప్పుడు. ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా నేను ఈ బడుగు బలహీన వర్గాల వారి సహకారంతో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సహకారంతో ఖచ్చితంగా నేను అసెంబ్లీలో అడుగు పెడతాను. పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా నేను అసెంబ్లీకి వెళ్తాను.